హత్య ప్రమాదమా అనేటువంటిది తేల్చాలి అనేటువంటి ప్రశ్న. ఓకే, అది చాలామందికి ఒక అనుమానం, అది హత్య అయి ఉంటుందేమోనని.
Yeah
కొంతమంది అది హత్య కాదు, రోడ్డు ప్రమాదం వలన జరిగింది అనేది అప్పుడు తాత్కాలికంగా అక్కడ చూసినటువంటి పోలీస్ యంత్రాంగం చెప్తున్నటువంటి అంశం.
yeah yes sir
దీనిపైన గతంలో ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ కొన్ని మాట్లాడినటువంటి అంశాల మీద జరిగినటువంటి విభేదాలు, జరిగినటువంటి ఘర్షణలతో
yeah
కొన్ని అంటే అక్కడ మతపరమైనటువంటి అంశాలతో అది ఏదో జరిగి ఉండొచ్చు, అవకాశం ఉంది అనే దాన్ని వ్యక్తం చేస్తున్నారు.
yes
అందుకనే నెల్లూరులో ఉన్నటువంటి ఎవరైతే ముస్లిం సమీర్ ప్రవక్త, ఆయన ఆయన సంబంధించిన వ్యక్తి, ఆయన మేము దీంట్లో ఎటువంటిది మాకు సంబంధం లేదు, అది తప్పు, ఆయన దానిపైన జరిగినటువంటి దానిపైన విచారణ చేపట్టాల్సిందే.
yeah సంఘాలు సంబంధించిన వ్యక్తి యా
గతంలో ఆయనకి మాకు మధ్య క్లాష్ అయింది, మేము దాన్ని అపాలజీ చేయాలని కోరాము, మేము దానిపైన తీవ్రంగా మేము రియాక్ట్ అయ్యాము, దానికి కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు అని చెప్పి చెప్పారు.
యా యా
అట్లాగే ఇంకొకరితో కూడా అట్లాంటిది క్లాష్. అంటే అసలు ఏదైనా కానీ ఒకటి ఏంటంటే జరుగుతున్నటువంటి దుర్మార్గం, ఒక దుర్మార్గం ఏంటంటే అసలు ఎవరైనా కానీ ఒక మతాన్ని గురించి ఆ మతం వాళ్ళు వాళ్ళు గొప్పగా చెప్పుకోవటంలో తప్పు లేదు. ఎవరైనా కానీ వారి మతాన్ని ప్రేమించటంలో, వారి మతం గురించి గొప్పగా చెప్పుకోవటంలో, వారి మతం యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయటంలో తప్పు లేదు. కానీ ఒక మతం వాళ్ళు ఇంకొక మతాన్ని విమర్శించటం అనేది నిజంగా అది చాలా బ్యాడ్ హ్యాబిట్, అది మంచి పద్ధతి కాదు. ఈ మతం గురించి గొప్పగా చెప్పుకో ఇంకో మతం గురించి విమర్శించేటువంటి అర్హత ఎవరిచ్చారు? ఎందుకు అలా మాట్లాడేది? ఎవరు ఏ ఎవరైనా చివరికి ఏ మనిషి అయినా కానీ అందరూ ఒకటే. మనిషి అనేటువంటి వాళ్ళకి ప్రాణం ఒకరు ఒకటే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ అట్లా ఒకరికి ఒక ప్రాణం, నలుగురు ప్రాణాలు, ఐదు ప్రాణాలు ఉండవు, ఒకరు నాలుగు గుండెలు ఐదు గుండెలు ఉండవు, ఒకరు రెండు కాళ్ళు రెండు చేతులే ఉంటాయి, అందరికీ రెండు కళ్ళే ఉంటాయి.
yeah
మనిషి అనేటువంటి వ్యక్తి మరి ఆ భావజాలాలని విస్మరిస్తున్నారు. ఎందుకంటే ఈ మత దీంట్లోకి వెళ్ళి వాళ్ళు అవతల వాళ్ళని తిట్టడం, వాళ్ళు ఇంకొకరిని తిట్టడం, వీళ్ళు ఇంకొకరిని తిట్టడం, ఈ కులాలు మతాల గుండా చాలా నష్టం జరుగుతుంది ఈ దేశానికి. దాన్ని నియంత్రించాల్సినటువంటి, నియంత్రించే విధంగా చట్టాలు చేయాల్సినటువంటి అవసరం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది.
yes sir
సరే, ఏదన్నా కానీ ఈ అంశంలో కూడా బైట్స్ ఉన్నట్లుండే కదా, ఒకసారి బైట్స్ ఏమైనా ఉన్నాయా? ఒకసారి బైట్స్ ఉంటే ప్లే చేయండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. క్రైస్తవ సోదరుడు, క్రైస్తవ ప్రచారకుడు ప్రవీణ్ పగడాల గారు గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మొహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించే మేమందరం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం. మీరు కేసును పక్కదావ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి.
ఎస్ సార్, తను చాలా క్లియర్గా చెప్పారు.
అదే అంటే గతంలో అదే ఒక రకాలైన ఇది ఏంటంటే చివరికి ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలవగా ఇప్పుడే ఈస్ట్ గోదావరి పోలీస్ పిఆర్ఓ కూడా ఒకటి mention చేశారు.
అనవసరంగా. Yeah
పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు మృతికి గల కారణాలను వెలికి తీసే పనిలో నిమగ్నమై ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఎవరి దగ్గరైనా ఏదైనా సమాచారం ఉంటే, అనుమానానికి సంబంధించినటువంటి అది మృత్యా లేకపోతే హత్య లేకపోతే అనుమానాస్పద లేకపోతే రోడ్డు ప్రమాదం ఏదైనా మీ దగ్గర అంటే సమాచారం ఉంటే మాకు తెలియచేయండి అని చెప్పని కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు.
yeah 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 yeah
ఇప్పటి వరకు పోలీసుల రికార్డ్స్ దాని ప్రకారంగా ఆయన రోడ్డు ప్రమాదానికి అంటే జనరల్గా ఇప్పుడు అక్కడ ఆయన వెళుతున్నప్పుడు మనం చూస్తే లైట్ కూడా లేదు, హెడ్ లైట్ లేదు.
headlight headlight కూడా లేదండి.
అందుకని హెడ్ లైట్ లేకపోవడంతో పాపం ఆయన సైడ్ బ్లింక్ వేసుకొని ఆ లైట్ తోటి వెళ్తున్నాడు.
యా,
Hyderabad నుంచి రాజమండ్రి బై రోడ్డు ఆయన టూ వీలర్ మీద వెళ్తున్నారు.
అవును. యా సార్,
నిజంగా అంత లాంగ్ జర్నీ చేయటం అనేటువంటిది మనం చూడం, చాలామంది చేయరు, అలా చాలా తక్కువ ఉంటుంది.
యా, అవును సార్.
బట్ ఆయన మాత్రం అందుకని అంత లాంగ్ జర్నీ చేస్తున్నారు. బట్ అది చాలా అనుమానాలు అంటే ఇది ఏదైతే ఉన్నాయో మీ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే, ఎవరి దగ్గరైనా ఏదైనా ఉంటే మాకు వెంటనే తెలియజేయండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు.
యా, ఎస్, మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening. ఏంటి ఏమన్నా ఇప్పటికీ అంటే పోలీసు వారు అయితే స్వయంగా ఎవరైనా అంటే చాలామంది మాట్లాడుతున్నారు అక్కడ అట్లా జరిగి ఉండొచ్చు, ఇట్లా జరిగింది, లేదా అట్లా ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు, అట్లాంటివన్నీ కూడా పోలీసు వారు తెలియజేయమని అడుగుతున్నారు. తెలియజేస్తే వాళ్ళు దానిపైన కూడా విచారణ జరిపి స్పీడ్గా ముందుకు వెళ్తాం అనేటువంటి ఉద్దేశం. ఏంటి అంటే ఇప్పుడు అంటే ఇంకేమైనా updates ఏమైనా ఉన్నాయా?
సార్ రేపు ఒక క్లారిఫికేషన్ అయితే రాబోతుంది సార్. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రేపు బయటికి రాబోతుంది. అయితే దీనికంటే ముందు అంటే ప్రమాదం జరగడానికంటే ముందు ఏదైతే సీసీ కెమెరా ఫుటేజ్ ఉందో అందులో ఆయన హెడ్ లైట్స్ అంటే ఆయన వెహికల్కి సంబంధించినటువంటి బుల్లెట్కి సంబంధించి హెడ్ లైట్ వెలగడం లేదు. అండ్ మోరో ఆయన కాస్త అటు ఇటు తూ తూగుతూ ఉంటారు కదా సార్, ఆ విధంగా ఉన్నారు. అంటే దానికంటే ముందు ఏదైనా సరే ప్రమాదం ఏదన్నా ఈయన వెహికల్కు జరిగిందా, అది సీసీ కెమెరా లేక కూడా ఎక్కడన్నా రికార్డు కాలేదా, అంటే ఆ వెహికల్ ఏదన్నా బై మిస్టేక్ అయిపోయి స్కిడ్ అయిపోయి కింద పడడం వల్ల ఆ హెడ్ లైట్ పగిలిపోయిందా అనే డౌట్లు కూడా ఇప్పుడు లేకపోలేదు. అలా పగిలిపోయిన తర్వాత ఇంకా అటు వెనక్కి వెళ్ళలేక ముందుకు వెళ్ళలేక ఎలాగైనా సరే అనుకున్నటువంటి ప్లేస్ ఏదైతే రీచ్ అవ్వాలనుకున్నారో అలా రీచ్ అవ్వడం అనుకొని ముందుకు వస్తూ సిగ్నల్ లైట్ ద్వారా వెళ్ళే క్రమంలోనే అదుపు తప్పి ఆయన కింద పడిపోయారా, లేకపోతే రెడ్ కార్ ఏదైతే ఉందో ఆ రెడ్ కార్లో ఈయనను చంపడానికి ఏదన్నా కూడా కుట్ర జరిగిందా అనేటటువంటి డౌట్లు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి విషయాలు. కానీ పోలీసులు ఒక ప్రాథమిక ఎంక్వైరీ ఏదైతే ఉంటుందో ఆ ప్రాథమిక ఎంక్వైరీలో కూడా ప్రమాదం జరగడం వెనక పూర్తిగా కూడా అది ఆ వెహికల్ అదుపు తప్పి కింద పడ్డమే అని వచ్చినప్పటికీ కానీ పూర్తిగా దానికే కన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఈ నేపథ్యంలోనే విచారణ జరుపుతున్నామో, విచారణకు సంబంధించి ఆయన మొదట స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నప్పటి మొత్తం సీసీ క్యామ్ ఫుటేజ్ అయితే అంటే Hyderabad నుంచి బయలుదేరిన తర్వాత రాజమండ్రి వరకు కూడా అన్ని అప్పటి వరకు ఆయన ప్రమాదం జరగడానికి జరిగినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ స్పాట్ వరకు కూడా ఉన్నటువంటి మొత్తం సీసీ క్యామ్ అంతటిని కూడా ఆ వీడియోని అయితే బయటికి తీశారు సార్. ఆల్రెడీ తీసి వాటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. అక్కడ ఆయన వెహికల్ ఏదైతే ఉందో, ఆయనకు సంబంధించినటువంటి ఆ బుల్లెట్ ఏదైతే ఉందో ఆ బుల్లెట్తో పాటు ఫాలో అయినటువంటి కార్లు కావచ్చు, లేకపోతే బైకులు కావచ్చు, ఆ సిగ్నల్ అంటే మొబైల్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ ఉంటాయి కదా సార్, ఆ సిగ్నల్స్ మొత్తం అన్నింటినీ కూడా ట్రేస్ చేశారు. వాటిలో ఈ రెడ్ కార్కు సంబంధించినటువంటి లో మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అండ్ మరో టోల్ గేట్లలో ఈ రెడ్ కార్ వచ్చినటువంటి టైమింగ్స్ వాటన్నిటిని కూడా ఆల్రెడీ కలెక్ట్ చేసేసారు. ఆల్రెడీ కలెక్ట్ చేసి పరిశీలించారు. క్లారిఫికేషన్ అయితే వచ్చింది సార్. ఆ క్లారిఫికేషన్ ఏంటి అనేది within twenty four hours forty eight అవర్స్లో పోలీసులే బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay, right.
Madhu, అంటే ఈ ఈ ఎపిసోడ్లో అంటే ఎందుకని ఇటు అంటే అనుమానం ఎవరికైతే చాలా తీవ్రమైనటువంటి అనుమానం హత్య అనేటువంటి ఎందుకు అంత సీరియస్ ఇది జరగటానికి గల కారణం ఏంటి?
సార్ ప్రవీణ్ వచ్చేసి చాలా వరకు కూడా టీవీ ఛానల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో అంటే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే కొన్ని టీవీ ఛానల్స్లో మతాలకు సంబంధించినటువంటి ఆయన ప్రచారం చేస్తుంటారు. అది కామన్ కండి, ఎవరైనా అది ఏ మతమైనా సరే ప్రచారాలు చేస్తూ ఉంటారు. అలా కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు అన్ని కూడా జరిగిన నేపథ్యంలోనే దానికి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా వాళ్ళు వచ్చేసి ఈ విధంగా చెప్పడము, లేకపోతే ఈయన ఇలా అన్నాడు ఈయన అలా అన్నాడు అనేసి షమి ఎవరైతే ఉన్నారో షమి కూడా కాస్త ఘాటుగానే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది ఘాటుగానే చేశారు. కరెక్ట్గా ఈ ఆయన చేసిన వ్యాఖ్యలు తర్వాత వెంటనే ఈ ప్రమాదం జరగడం అక్కడ సార్ ఆ కనెక్టివిటీ అంటే మొత్తం ఆయన మాటలకు చెప్పడము ఇది ప్రమాదం జరగడంతో అక్కడ కనెక్ట్ అయింది సార్. లేకపోతే ఒకవేళ షమి అనేది ఈ సంభాషణలు అన్నీ కూడా జరగకుండా ఉంటే ఇది నార్మల్గానే వెళ్ళిపోయింది.
ఓకే.
ఈ ప్రమాదం ఏదైతే జరిగి ఉంటే అది రోడ్డు యాక్సిడెంట్ గానే ఇలా వెళ్ళిపోయింది. కానీ అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత షమి చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఆయన పెట్టాడో దాంతో ఒక్కసారిగా చిలికి చిలికి గాలివానలాగా ఒక పెద్ద వివాదంగా అయితే ఇది మారింది సార్.
ఓకే రైట్ మధు, అంటే ఈ ఎపిసోడ్లో అంటే రేపు లేదా ఎల్లుండో క్లారిటీ వస్తుంది. పోలీసుల ఎంక్వైరీలో ఇప్పటికే ప్రాథమికమైనటువంటి సమాచారం ప్రకారం ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
Yes,
చూద్దాం అయితే మనం దానికి సంబంధించి ఏంటి అప్డేట్ అనేది.
చిన్న బ్రేక్ తీసుకుందాం సార్.